రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 8వ తేదీ డిసెంబర్ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ ప్రైస్ మరి పర్లేదు, బాగానే కలిసింది. సైజులతో కెటకెటలాడుతుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. అన్న కాడివి
కడుపులో 1.30.
ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి గిలాల భరోసా బాగున్నాయంటారా?
బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మార్కెట్.
మార్కెట్ వాజెస్లు, పత్తికొండ మండలం, కర్నూలు.
9 3 0 98 43 61.
9 3 0 98 43 లాస్ట్ 61 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి ముందు భాగాలు కూడా.
1.38 చెప్పాను.
1,38,000 ఫ్రెండ్స్, మరి 1,38,000గా చెప్తున్నారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ నెంబర్ చెప్పండి.
75 69 17 36.
75 69 17 36 లాస్ట్ 81. తుమ్లంబీడు వాసస్సులట, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. రైతు సోములు ఉన్నాయి. సరేనా?
కలిపినాయి పనులు.
రేట్ ఏం చెప్పారు ఇక్కడ మీ రేటు?
1,25,000.
1,25,000 ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పామిడి.
పామిడి, అనంతపూర్ జిల్లా. బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి. 97 04 59 63 లాస్ట్ 82 అట.
04 59 63 82.
ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. బేరాలు నడుస్తున్నాయి. ఏ రకంగా అంటే ప్రస్తుతానికి నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుతూ వెళ్ళిపోతే. ఇవేం చెప్పినా కాడి?
1.45.
1,45,000, 1,45,000 చెప్తాము. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలు.
తుమ్మలంబేడు.
91 82
91 82
84.
84.
సారీ, ఫస్ట్
కన్నా నిమ్మలంగానే కాంటాక్ట్ చేయండి. కాడిపోయి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి 91 82 71 84 లాస్ట్ 96 అట.
91 82 71 84 96.
ఈ విధంగా.
రవేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా సేద్యపు కాడి కానీ రేట్ ఇవి 1,10,000, 1,10,000 చెప్తున్నారు.
1.10 చెప్పిన. కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద హోతురు.
పెద్ద అవుతారు.
డబ్బులు కూడా వద్దు, నిలబడతాం.
అంతే అంటారా? గలాల నమ్మకం వస్తే.
నమ్మకం మాసం.
నెంబర్ చెప్పండి.
77 02 69 76 87.
77 02 69 76 87. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్. అలానే ఒకటే కనిపిస్తుంది మనకు. ఏనా ఒకటే ఉందా ఇది?
దీని జాతరలో పోయింది ఇంతాక.
ప్రస్తుతానికి సంతకు ఒకటే వచ్చింది, ఒకటే ఉంది. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
75.
75,000 ప్లస్. మరి 75,000 ఇద్దరు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి అయిపోక వస్తుంది ఇది?
ఫుల్ సైడ్ వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల గ్యారేజ్.
ఏమైనా పొల్లు ఉండదా కలిపినా?
కలిపిన కాడపల్లి.
ఉంది ఉందిలే. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం గ్రామం.
ములుగుందం వాసేస్తారు, ఆలు ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది
7330990189.
73309901 last 89. ఈ విధంగా ఉంది ఎద్దు వివరాలు. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడచ్చు. మరి సింగిల్ ఉందట, ఒకటే ఉంది కదా. ఈ కాడి వివరాలకు వెళ్దాం. పెడనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లోనే టాప్ సైజులతో టాప్ కలర్లతో ఉన్నటువంటి కాడి దేశీయపు రెండు కూడా చూస్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి ఈ వారం మార్కెట్లో కాను. ప్రస్తుతానికి <clears throat> పళ్ళు ఉన్నాయనా ఇవి ఏమన్నా? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ 1.60, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాతన వాసస్సులు. మనకు అరుదుగా తెలిసిన విషయమే. భాస్కర్ గారు ప్రస్తుతానికి ఒక జత తెచ్చినారా ఈ వారము? అది ఒక కాడే. రైట్. నంబర్ ఎత్తాను, ఊరికి రమ్మంటాను. పాతది. లొకేషన్కి వస్తే కూడా ఖచ్చితంగా గలం కట్టి చూసుకోవచ్చా? నేత సొమ్ములు కనిపిస్తున్నాయి మనకు రెండు రెండు పళ్ళ వరుసలో ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్. మంచి కలర్ ఉన్న కాడి. బేరాలు నడుస్తున్నాయి. వస్తానా? వస్తాను.
ఏ ఆయన తీతాడా? దాంట్లో ఏముందినా, పట్టుకోమాను వారు.
నా పేరు నల్లారెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలీగారి నుంచి వచ్చాను.
అలిగేరు నుంచి వచ్చారా? ఆసుపత్రి దగ్గర అలిగేరినా? ఎద్దులు కొన్నారా అమ్మినారా?
అమ్మినాము.
అమ్మితిరా? ఇక్కడే కొన్నికి వచ్చినారా?
అమ్మాము అప్పుడు.
మరి సంత చూసిరా?
చూసాము.
ఎట్లున్నాయంట రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారము?
ఎద్దుల బట్టి ఉండదు.
ఎద్దును బట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయంటారా? ప్రస్తుతానికి ఎద్దులైతే బాగానే కలిసినాయంటారా?
బాగానే కాచిన.
పర్లేదు, మంచి మాట. మరి ఈ కాడి ఇది ఒకటి సింగిలేనా?
అవును.
కాడి పైన రేట్ ఏం చెప్పారు?
1.40 చెప్పాను.
1 lakh 1.45, 1,45,000 price. మరి 1,45,000గా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. సింగిల్ ఎద్దు అయితే 68,000, 68,000గా చెప్తున్నారు.
68,000.
గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బెనకలం.
బణకల్ వాసెస్లో, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీరు.
966 230
966 230
44 44.
లాస్ట్నా? లాస్ట్ 44. ఈ విధంగా ఉన్నాయి. రైట్.
60 60.
95,000 ప్రైస్. మరి 95,000 కాడిపోయిన రేట్ ఉన్నాయా?
బాగుతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల నుంచేనా?
తుమ్మల మీద. నెంబర్ చెప్పు. మూడు జతలు. రైట్. ఫ్రెండ్స్, మరి ఫస్ట్ కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ మూడు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడచ్చు. రైట్. అరవేనా?
రమణ.
బాగున్నారా?
బాగున్నానా?
వచ్చిన ఎదురేం లేదా
లేదా, నిన్న అడవే.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి రైట్ సైడ్ ఫ్రెండ్స్, మరి మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు. నమస్తేనా?
నమస్తే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,10,000 చెప్పినామన్నా.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడమలుపులన్నా చూడట్లు వస్తుంది.
మూల పొలాలు ఉన్నాయి. ఉన్నాయిలే.
చూడట్లు మళ్ళీ.
నాగరాజు అన్న గురించి మనకు తెలిసిన వేసి ప్రస్తుతానికి మలపులలో ఉన్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి అయితే.
బాగున్నాను.
ఏమన్నా వస్తే పుల్లతోటే మాట్లాడొచ్చా?
మాట్లాడుకోవచ్చాను.
అది కూడా మాట్లాడొచ్చు.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను తుమ్మలవీడు గ్రామంలో.
మీ నెంబర్ చెప్పండి.
8008 34 81 81 27.
8008348 484 last 27. మరి ఎట్లున్నారన్నా అక్కడ ఆవేరు మార్కెట్ రేట్లు కానీ?
ఇక్కడంటే సొమ్ముని బట్టి రేట్లన్నా.
సో మనం బట్టి రేట్లు కొనసాగుతున్నారు.
బంగారుకి అయితే రేట్ అయితే తగ్గదు.
అవునా?
బంగారు పెట్టి బంగారుకే ఉంటుంది. మళ్ళీ ఇది ఎండు రేటు ఎండుకు ఉంటుంది, బంగారు రేటు బంగారుకే ఉంటుంది.
ఎక్కడున్నా సొమ్ము కంటే రేట్లు ఖచ్చితంగా ఉన్నాయంటారు. ఎద్దు బాగా కలుస్తుందంటారా అక్కడ? అదే అదేనా, సొమ్ముని బట్టి రేటు.
పోయిన వారం రాలేదు, వెళ్ళాము. అది ప్రోగ్రామ్ ఉంది కాబట్టి రాలేదు, పుణ్యం ఉంది.
అవునవునులే.
నెక్స్ట్ వారం
పోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు అంటారు. మంచి మాట. ప్రస్తుతం ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా అన్నని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్, ఇదేదో సేల్ అయిపోయింది అంటుంది, కట్టేసి వెళ్ళారు. బాగానే కనిపిస్తుంది ఏదో పొరుగోముదే. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, పుల్ల నాగరాజు అన్నది, పుల్లకాడే అన్నది. ప్రస్తుతంగా అది కూడా వీరిదైతే ఇచ్చేసారు అది, దీన్ని సేల్ అయిపోయిందని చెప్తున్నారు. షారుఖ్ ఖాన్స్ అన్న, ఏం చెప్పినారు ఇవి రేటు?
1,20,000.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? 93902545, లాస్ట్ 97 అట. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి ఈ కాడి వివరాలు. అలానే ఆ కాడి గురునాథ్ యాదవ్ అనేవి ప్రస్తుతానికి మలుగోలి వాసస్సులు. వాటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. వీటి నడక భాగాలు చూస్తున్నారు. చెప్పే మాట నిలబెట్టి. కాయగూరలు ఒంగోలు కట్ట సేల్ అయిపోయినాయి, బండికి కట్టేసి వెళ్ళారు. మరి ఎవరు తీసుకున్నారు? బాగానే ఉన్నాయి. దిట్టమైన కోడీలు. ఇవి కూడా కాడి బాగున్నాయి, ఇవి కూడా కట్టేసి వెళ్ళారు, సేల్ అయిపోయినా అమ్ముడు పోయినట్టున్నాయి. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఇజ్జత్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదంతా పాత సొమ్ము, వ్యాపార పెద్దలు, ఆల్మోస్ట్ కంప్లీటెడ్. మరి ఎవరికైనా ఇజ్జత్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.